Hello guys, welcome to Pavan Education Knowledge YouTube channel. ఇవాళ వీడియోలో ఏంటంటే A P POLYCET two thousand twenty four యొక్క అసలు పాలిసెట్ counseling dates ఎప్పుడు రిలీజ్ అయితే, అలాగే పాలిసెట్ ఎలా ఉంటుంది ఒక వీడియో అయితే మీకు అయితే క్లారిటీ అయితే చెబుతాం. అలాగే counseling రిలేటెడ్ వీడియో అయితే మీకు అయితే లాస్ట్ వీడియో అయితే చేసా, అది వీడియో అయితే కంపల్సరీ చూడండి, మన ఛానల్ అయితే ఉంటుంది. మీకు counseling counseling ఎలా ఉంటుంది అని మంచి క్లారిటీ అయితే ఉంది ఆ వీడియోలో. ఆ వీడియో అయితే కంపల్సరీ చూడండి. ఈ వీడియోలో అసలు counseling ఎట్లుంటే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఇప్పుడైతే చూపిస్తాను. అలాగే వీడియోకి ముందు నచ్చిన రిక్వెస్ట్, మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే ఫాలో అయితే ఉండండి. ఇక ఆ వీడియోకి వెళ్తే పాలిసెట్ counseling ఎప్పుడు start అయ్యిద్ది, అలాగే counseling ఎలా ఉంటుంది అని ఈ వీడియో అయితే క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. counseling dates అయితే అఫీషియల్ నోటిఫికేషన్ చెప్పినట్టయితే ఈ మంత్ లాస్ట్ వీక్లో అయితే రిలీజ్ చేస్తామని అయితే అఫీషియల్గా అయితే చెప్పారు. అంటే May last week May last week అయితే మీకైతే డేట్స్ అయితే counseling dates అయితే వస్తాయి. డేట్స్ అనేది మన ఛానల్ అయితే వీడియో అయితే అప్లోడ్ అయితే చేస్తే కంపల్సరీ. ఒకవేళ ఈ మంత్ లాస్ట్ వీక్ రాకపోతే, లేకపోతే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ అయితే కంపల్సరీ వస్తాయి. వన్ టూ త్రీ డేట్స్లో అయితే వస్తాయి కంపల్సరీ. ఎప్పుడైతే వస్తాయో అమ్మటే మీకైతే వీడియో అయితే చేసి పెడతాం. counseling ఏమేమి చేయాలి, స్లాట్ బుకింగ్ అంటే హెచ్ఎల్సి సెంటర్కి ఎలా మీరు మనీ కట్టాలని ఫుల్ వీడియో అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక counseling ప్రాసెస్లోకి వెళ్తే counseling ఎలా ఉంటుంది అనేది ఇప్పుడైతే చూపిస్తాను. ఇక్కడ చూసుకుంటే ఏపీ పాలిసెట్ ఇది ఆన్లైన్ వెబ్ counseling ఇది. ఇక్కడ చూసుకుంటే admissions into polytechnics A P POLYCET two thousand twenty four two thousand twenty four యొక్క అడ్మిషన్స్ ఇది. ఇక్కడ చూసుకుంటే స్టెప్ టు బి ఫాలోడ్, ఈ స్టెప్స్ అయితే మీరు counseling అంటే మొత్తం ఈ ఈ స్టెప్స్లోనే ఉంటుంది. ఫస్ట్ అయితే మీరు ఆన్లైన్ పేమెంట్ అయితే కట్టాలి. దేనికంటే మీ హెచ్ఎల్సి సెంటర్ అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ పోతారు కాబట్టి దానికి అనే హెచ్ఎల్సి సెంటర్కి అనేది ఆన్లైన్ పేమెంట్ అయితే ఫస్ట్ కట్టాలి. తర్వాత మీరు అనే హెచ్ఎల్సి సెంటర్కి అనేది వెళ్ళి అక్కడ మీ యొక్క డాక్యుమెంట్స్ అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ సివి అని మొత్తం చేసినాక మీకనే ఒక పాస్వర్డ్ అనేది వాళ్ళు జనరేట్ అయితే చేస్తారు. అంటే మీరు ఏవైతే మొబైల్ నెంబర్ పెడతారో ఫస్ట్లో ఆ మొబైల్ నెంబర్కి అయితే మీకు అయితే మెసేజ్ అయితే వస్తుంది. అది ఒక మీ యొక్క పాస్వర్డ్ అని పాస్వర్డ్. నెక్స్ట్ చూసుకుంటే మీరు ఇంకా వెబ్ ఆప్షన్ అక్కడి నుంచి వచ్చినాక వెబ్ ఆప్షన్స్ అనేవి పెట్టుకోవాలి. అంటే మీకు కాలేజ్ అనేవి పెట్టుకోవాలి. కాలేజ్ పెట్టుకున్నప్పుడు ఫస్ట్ అయితే మీ యొక్క క్యాండిడేట్ లాగిన్ చేసినాక మీ ఏ కాలేజ్ మీకు ర్యాంక్ ఎంత వచ్చింది, ఒక thirty thirty five thousand below thirty five thousand ఒక అటు ఇటు కొంచెం అటు తేడా ఉన్నా మీరైతే గవర్నమెంట్ కాలేజ్ పెట్టుకోవాలంటే మెయిన్గా చెప్పేది ఏంటంటే మీకు తక్కువ ర్యాంక్ మంచి ర్యాంక్ వచ్చి ఉంటే మీరు గవర్నమెంట్కి వెళ్ళాలంటే మొత్తం గవర్నమెంట్ కాలేజీలో పెట్టండి. ఒక్క ప్రైవేట్ కాలేజీ పెట్టినా మీకైతే ప్రైవేట్ కాలేజ్ అయితే ప్రొవైడ్ అయితే అంటే మీకు ప్రైవేట్ కాలేజ్ అనేది అలాట్ చేస్తారు. అదైతే నేనైతే మెయిన్గా అయితే మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మాకు ఎక్కువ ర్యాంక్ వచ్చింది మాకు గవర్నమెంట్ రావా అనిపిస్తే మీరైతే కంపల్సరీ మంచి టాప్ టెన్ ప్రైవేట్ కాలేజీలో పెట్టండి. కాకపోతే మీకు టాప్ ఫైవ్లోనే పెట్టండి, కంపల్సరీ ఐదుట్లోనే ఏదో ఒకటి అయితే ఇస్తారు మీ ర్యాంక్కి. ఇక చూసుకుంటే మీరైతే కాలేజీలోనే ఫిల్ చేయాలి. ఫిల్ చేసినాక మీరు సేవ్ అనేది చేసుకొని ప్రింట్ అయితే కంపల్సరీ తీసుకోండి. నెక్స్ట్ మీ యొక్క క్యాన్ ఇక్కడ మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టి కాలేజ్ పెట్టి సేవ్ చేస్తారు. ఆ యొక్క టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మీకు ఏ ఒక్క కాలేజ్ అనేది ఎలర్ట్ అయ్యిద్ది, అంటే మీకు కాలేజ్ అనేది సీట్ అయితే ఇస్తారు. ఆ యొక్క ఎలర్ట్ అయిన కాలేజీలో మీకు అయితే సీట్ అయితే వస్తుంది కాబట్టి ఆ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అంటే మాకు దీంట్లో వచ్చిందని సీట్ అయితే వాళ్ళ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు. అక్కడ మీరు ఆ అలాట్మెంట్ ఆర్డర్లో మీకు ఎంతైతే ఫ్రీ ఫీ ఇచ్చారో అంత పేమెంట్ కట్టేసి మీరైతే అలాట్మెంట్ ఆర్డర్ తీసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ అయితే సెల్ఫ్ జా join to the allotment college చేయాలి. నెక్స్ట్ చూసుకుంటే మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ను ప్రింట్ తీసుకొని నెక్స్ట్ రిపోర్టింగ్ అయితే మీ కాలేజీలో చేయాలి. మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ జాయినింగ్ రిపోర్ట్ మీ యొక్క డాక్యుమెంట్స్ అయితే మళ్ళీ కాలేజీలోకి అయితే తీసుకుపోయి రిపోర్టింగ్ అయితే చేయాలి. రిపోర్టింగ్ చేసినాక మీకు అనేది ఆ సీట్ అనేది కన్ఫర్మ్ చేస్తారు కంపల్సరీ. అయితే మీరు ఇక్కడ ఏంటంటే మీకు ఒకవేళ ఒక కాలేజ్ అయితే మీకు అయితే ఎలర్ట్ అయింది, ఎలర్ట్ అయినాక మీరు ఆ కాలేజ్ నాకు నచ్చలేదంటే ఓకే నెక్స్ట్ ఇంకో కౌన్ సెకండ్ కౌన్సిలింగ్లో మీకు ఇంకో కాలేజీని పెట్టుకోవచ్చు. కానీ ఫస్ట్ ఏదైనా కాలేజ్ అయితే మీకు ప్రిఫర్ చేస్తారు కదా, దానికైతే అలాట్మెంట్ ఆర్డర్ తీ అయితే తీసుకోండి ఫీజు కట్టి. ఎందుకంటే ఒకవేళ మీకు దాంట్లో మంచి సీట్ అనేది రాకపోతే మీకు అది వద్దనుకుంటే మీరు ఒకవేళ ఇప్పుడు ఇది ఫీజు కట్టకపోతే మీకు అనే సీట్ అనేది ఉండదు. ఒకవేళ సెకండ్ counseling వచ్చిందనుకో మీరు అట్టయితే వెళ్ళవచ్చు. ఫస్ట్ అయితే ఫస్ట్ counseling ఏదైతే సీట్ వచ్చిందో ఆ కంపల్సరీ అయితే ఫీ అయితే కట్టండి. ఇది గైస్ ఇవాళ వీడియో అయితే. మన వీడియో అయితే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి. ఎందుకంటే counseling ఎప్పుడైతే start అయితే కంపల్సరీ అయితే వీడియో అయితే చేస్తాయి. ఏమైనా మీకు ఏమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ అయితే కామెంట్ చేయండి. మీ అన్ని కామెంట్స్ చూసి నేనైతే వీడియో అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను.